అని చెప్పేసి చెప్తా ఉంటారు. అలాగే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని చెప్పేసి చెప్తారు. మరి అలా వస్తే భగవద్గీత స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడు భగవాన్ ఉవాచ అని చెప్పేసి చెప్పారు. అలాగే దాని టైటిల్ కూడా చూడండి, భగవద్గీత, స్వయంగా భగవంతుడు నోటి నుంచి వచ్చిన మాట. మరి 700 శ్లోకాలతో కూడిన భగవద్గీత గ్రంథంలో సుమారు 574 శ్లోకాలు శ్రీకృష్ణ పరమాత్మ నేరుగా చెప్పారు కదా. మరి స్వయంగా భగవంతుడు చెప్పాను అని చెప్తున్న మాట, భగవంతుడు స్వయంగా అవతారంలో వచ్చి మనకి చెప్పిన మాటలైన భగవద్గీతను మాత్రం వీళ్ళు అబద్ధాలని, తప్పుడు మాటలని ఎలా ప్రచారం చేస్తారు? అలా ప్రచారం చేస్తున్నప్పుడు మాలాంటి వాళ్ళు సమాధానాలు ఇవ్వకుండా ఎందుకుంటారు?
ఎస్, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆదియందు దేవుని వద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను. అవును, వాక్యము అనగా శబ్దము లేదా ఓంకారము అని ఏ రోజో చెప్పాడు మన స్వామి వివేకానందుల వారు. ఇప్పటికి కూడా అది మనకు అర్థమవ్వట్లేదు. అవును, ఈ వాక్యమే శరీరము ధరించకముందు అనేక మంది ప్రవక్తల ద్వారా తన గురించినటువంటి స్వభావమును వ్యక్తం చేస్తూనే ఉంది. ఎందుకు తన గురించినటువంటి స్వభావమును ఆ వాక్యము అనేకుల ప్రవక్తల ద్వారా వ్యక్తం చేయాలి అంటే, అరే మానవా, నీవు కూడా అదే అయ్యున్నావురా, కాకపోతే పంచభూతాలలోకి వచ్చి పడి ఫ్రీజ్ అయిపోయావు నాయనా. ఈ పంచభూతాలలో నుంచి అన్ఫ్రీజ్ అయిపో, అంటే వెనక్కి రారా తిరిగి అనే ఇండికేషన్ని యుగ యుగములుగా అనేకుల ద్వారా ప్రకటిస్తూనే ప్రకటిస్తూనే వస్తుంది ఆత్మ. అప్పటికి ఆత్మ ఇంకా వ్యక్తం కాలేదు కాబట్టి ఆత్మ తన స్వభావాన్ని చెప్పాలి అంటే, తన గురించినటువంటి లేఖనాల్లో రాపించాలి అంటే ఉపాధి కలిగినటువంటి మన ద్వారానే ఆత్మ మాట్లాడుతుంది. అలా మాట్లాడినటువంటి పరంపరనే భగవద్గీత. అవును, భగవద్గీత ఉపనిషత్తు యొక్క సారాంశము, ఉపనిషత్తులు వేదం యొక్క ఫలము. అంటే భగవద్గీత ఎక్కడి నుంచి వచ్చింది? వేదముల నుంచి వచ్చింది. వేదంలో వ్యాసుల వారు ఏం చెప్పారో అదే భగవద్గీత చెప్పింది. కొత్తగా శ్రీకృష్ణుడు ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి చెప్పలేదు. అయితే శ్రీకృష్ణుడి యొక్క ఉపాధిని ఆధారము చేసుకుని ఆత్మ మాట్లాడింది. ఇక్కడ భగవాన్ ఉవాచ అంటుంది వాక్యము. అంటే దేవుడే, దేవుని యొక్క వాక్కే మీకు చెప్తుంది అని ఆ వాక్కును ఆలోచించండి, ఉపాధిని కాదు అక్కడ ఆలోచించాల్సింది. బైబిల్లో కూడా యెహోవా వాక్కు ఏమనగా, యెహోవా వాక్కు ఏమనగా అని చెప్తూనే వచ్చింది. ఇక్కడ కూడా భగవాన్ ఉవాచ, భగవాన్ ఉవాచ అని చెప్తూనే వస్తుంది. దీనికి గొప్ప నిదర్శనము భగవద్గీత 9వ అధ్యాయము 4వ శ్లోకం ఏమంటుందంటే, అవ్యక్త రూపముతో కూడినటువంటి నాచే ఈ సమస్త జగత్తు వ్యాప్తమయ్యున్నదిరా నాయనా అని అంటాడు ఆత్మ.
ఎవరి ద్వారా చెప్తుంది ఆత్మ? శ్రీకృష్ణుడి యొక్క శరీరమును ఉపాధిగా చేసుకుని ఆత్మ మాట్లాడుతుంది. ఏమని? అవ్యక్త రూపము చే ఉన్న నాతో ఈ సమస్త జగత్తు వ్యాప్తమై ఉన్నది అని. అంటే ఆత్మ ఇంకా వ్యక్తం అవ్వలేదయ్యా నాయనా. ఇంత క్లారిటీగా ఉంది కదా శ్లోకము. ఆత్మ ఇంకా వ్యక్తం అవ్వలేదు అని శ్రీకృష్ణుడి ఉపాధి ఆధారంగా ఆత్మ తన గురించి తాను చెప్పుకుంటూ ఉన్నది. 9వ అధ్యాయము 4వ శ్లోకము. ఓకే, బానే ఉంది. ఆత్మ ఇంకా వ్యక్తం కాలేదు. ఇంతకు ఆత్మ వ్యక్తమైతే అవుతుందా? వ్యక్తం కాకుండా సమస్త సృష్టి ఏర్పడింది, ఆయన మాత్రం రాలేదు. మరి వచ్చినటువంటి ఈ దశావతారాలు ఏమిటి అంటే, ఉపమాన రీతిగా ఆయన అనేకులను మనమలను పుట్టించినట్టే అనేకులు కూడా జన్మించారు. వారి ద్వారా ఇలా నడవండ్రా, ఇది ఆదర్శవంతమైన జీవితం అని చూపిస్తూ వచ్చాడు. కానీ ఆత్మ తనకు తానుగా శరీరము ధరించి, పంచభూతాలను శరీరంగా ధరించి వ్యక్తం అవ్వలేదు అని శ్రీకృష్ణుడే స్వయముగా ఇక్కడ చెప్తున్నాడు. అంటే మీరు ఏం ఆలోచన చేస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఇదే 9వ అధ్యాయము 11వ శ్లోకంలో ఇంకొక మాట కూడా వివరిస్తుంది. ఏమని చెప్తుంది ఈ శ్లోకం అంటే, సర్వమునకు పరమ ప్రభువైన నా దివ్యత్వమును వారు ఎరుగక నేను మానవ రూపమున అవతరించినప్పుడు మూఢులు నన్ను అపహాస్యము చేసెదరు. ఎస్, సర్వమునకు పరమ ప్రభువు. సర్వము అంటే సింపుల్గా చెప్పుకుందామండి, జననము మరణము. జనన మరణాలలోనే కదా సకలము ఉండేది కూడా. అంటే జననమునకు మరణమునకు ప్రభు ఆయన. ఇట్టి ప్రభువు యొక్క దివ్యత్వమును ఎరుగక అంటే మహిమ ప్రకృతిని, ఆయన యొక్క మహిమ దేహమును ఎరుగక ఆయన మానవ రూపమును అవతరించినప్పుడు అంటే ఆత్మ ఖచ్చితంగా పంచభూతాలను శరీరముగా ధరించి వ్యక్తం అవ్వాలి. అవును, భగవద్గీత సమయానికి కూడా వ్యక్తమే కానటువంటి ఆత్మ తర్వాత ఎప్పుడో భగవద్గీత అయిపోయిన తర్వాత కాలంలో ఎప్పుడో ఎక్కడో వ్యక్తమవుతుంది అని చెప్తుంది 9వ అధ్యాయం 11వ శ్లోకం. ఎందుకు వ్యక్తం అవ్వాలి అంటే, వేదము ఏ పురుషుణ్ణైతే వెతికిందో, వేదము ఏ పురుషునికి సంబంధించినటువంటి స్వభావ లక్షణాలను సూచిస్తుందో, ఎవడి కోసం వేదము కనిపెట్టి చూసిందో అట్టివాడు తన స్వభావ లక్షణాలను అంటే దేవుని యొక్క సంపూర్ణ స్వభావమును వ్యక్తపరచడం కోసము ఒక శరీరమును తీసుకుని యుగముల అంతమందు మానవ శరీరము ద్వారా వ్యక్తం అవ్వాలి. అందుకే భవిష్యత్తులో జరగబోయే ఆ కార్యము గురించి నా వివరణ 9వ అధ్యాయము 11వ శ్లోకం చెప్తుంది. ఏమని? సర్వమునకు పరమ ప్రభువైన నా దివ్యత్వమును, మహిమ స్వభావమును, మహిమ దేహమును, మహిమ దేహము అనగా గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అనే శ్లోకమును లేదా లేఖనమును ఎవరైతే నెరవేర్చినాడో అనగా మహిమ దేహమునకు ఎవరైతే ఉత్తీర్ణుడు అయ్యాడో, ఏది ఈ మట్టి నుంచి, అట్టివాడు యొక్క స్వభావమే దివ్యత్వము. అది ఎరుగక మూఢులు అపహాస్యం చేస్తారంట. అపహాస్యం చేసెదరు అని భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యం గురించి చెప్తుంది. శ్రీకృష్ణుడు తన ఉపాధి ద్వారా ఇట్టి కార్యమును చేసి చూపించాడా అండి? గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే అంటున్నాడు. ఆయన ఇందుకోసం ఆ జన్మను తీసుకుని వచ్చాడా అంటే మృత్యువుకు మృత్యువై మృతులలో నుంచి తిరిగి లేచి మహిమకు పునరుద్ధానమైనటువంటి కార్యము శ్రీకృష్ణుడి ఉపాధి ద్వారా జరిగిందా? వేదం వెతికిందంతా ఈ కార్యం కోసమే. ఎందుకంటే మానవుడికి అదే మార్గము. అది ఎవడి ఎందు జరిగిందో, ఎవడు ఆది సంభూతుడో, మృతులలో నుంచి లేచినటువంటి ఆది సంభూతుడు ఎవడున్నాడో వాడే మానవుడికి సత్యం, మార్గం, జీవం అవ్వాలా. కాబట్టి వేదమంతా ఆ పురుషుని గురించినటువంటి వెతుకులాట చేసింది. ఇప్పుడు చెప్పండి, భగవాన్ ఉవాచ ఒక్క భగవద్గీతలోనే ఉందనుకుంటున్నారా? బైబిల్లో కూడా చెప్తూనే వచ్చింది. లాస్ట్కు వాక్కు లేదా శబ్దము లేదా ఓంకారము కృపాసత్య సంపూర్ణుడిగా అంటే క్రీస్తుగా వ్యక్తమైంది. భగవద్గీతలో ఉన్నటువంటి కృపను, విశ్వాసాన్ని గాలికి వదిలేశాం మనం. అవును, 18వ అధ్యాయంలో కృప గురించి ఉంటుంది, ఒకసారి చూడండి. కృపకు నిర్వచనం ఏమనిస్తారు మీరు? నీతికి నిర్వచనం ఏమనిస్తారు మీరు? ఇంకొక మత గ్రంథాన్ని కించపరచకూడదు. ఎందుకంటే మూడు మత గ్రంథాలు కూడా పరమ సత్యమును వివరిస్తున్నాయని భక్త ప్రభుపాదుల వారు ఇస్కాన్ టెంపుల్ వ్యవస్థాపకులే సెలవిచ్చారు. వారి ముందు మనమెంత ఒకసారి పునరాలోచించాలని మనవి. నమస్తే, thank you.